హలో అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నిజమేనండి, యాచించే వాళ్ళందరూ యాచకులు కారండి. పరిస్థితులను బట్టి వాళ్ళు చేయి చాపుతారే తప్ప అందరూ కూడా యాచకులు కాదండి. అదే కథ మన రత్నగిరి సంస్థానాన్ని పరిపాలించిన జమీందారు కృష్ణవర్మ కథ అండి. మన రత్నగిరి సంస్థానాన్ని పరిపాలించిన జమీందారు కృష్ణవర్మ, అతని భార్య పేరు సోమిదేవమ్మ. ఇద్దరూ కూడా చాలా మంచివాళ్ళు, మంచి దంపతులు, పుణ్య దంపతులు. అడిగిన వారికి లేదనకుండా దానం చేస్తూ ఉండేవాళ్ళు. సోమిదేవమ్మ అయితే ఇంకా నిత్య అన్నదానము, వచ్చే పోయే వాళ్లతోటి ఆ సంస్థానం ఎప్పుడూ కూడా కలకల్లాడుతూ ఉండేదండి. అందరికీ సంతోషాన్ని పంచే ఆ దంపతులకి ఒక తీరని లోటండి పిల్లలు లేకపోవడం. అదే వాళ్ళకి ఎంతో దుఃఖాన్ని కలిగిస్తూ ఉండేది. ఎన్నో పూజలు వ్రతాలు చేసేవాళ్ళు, కానీ లాభం లేకపోయింది. అదే బెంగతోటి సోమిదేవమ్మ కాలం చేసిందండి. కానీ కొన్ని రోజులకి అదే బెంగతోటి సోమిదేవమ్మ కాలం చేసింది. ఆమె కాలం చేయటంతో జమీందారు గారికి పూర్తి విరక్తి వచ్చేసిందండి. వచ్చేసి అడిగిన వారికి లేదనకుండా ఉన్నది మొత్తం దానం చేయడం మొదలుపెట్టారు. అలా చేస్తూ పోతే, ఇస్తూ పోతే ఏముంటుందండి, కొండలైనా కరిగిపోతాయి అన్నట్టు అంతా సంపద అంతా తరిగిపోవడం మొదలుపెట్టింది. ఇన్ని రోజులు మీదపడి ఉన్న బంధుగణం అంతా సంపద పోతుందనేసి నెమ్మది నెమ్మదిగా ఆరుకున్నారు. సంపద అంతా కరిగిపోయి ఒక సంస్థానం మాత్రమే మిగిలిపోయిందండి. దీంతో ఒక్కొక్కరిగా అందరూ సంస్థానం వైపు రావడం మానేశారండి. అంతే కదండి, ఇస్తే వస్తారు, లేకపోతే లేదు, మానవ నైజం. అప్పుడు జమీందారు గారికి చాలా దిగులు వేసిందండి. ఎవరూ రావటం లేదు, నిత్యం కలకల్లాడుతున్న సంస్థానం అంతా బోసిపోయి ఖాళీగా ఉందండి. అతన్ని నమ్ముకున్న ఒక ఐదారుగురు సేవకులు తప్ప ఎవ్వరూ లేరు. ఆయన రోజు ఎదురు చూసేవాళ్ళు ఎవరన్నా ఒకళ్ళు పలకరింపుకైనా వస్తారేమోనని, కానీ ఎవ్వరూ కూడా అటు వచ్చేవాళ్ళు కాదండి. ఒకరోజు పొద్దున్నే లేచి సేవకులు చూసేసరికి జమీందారు గారు కనపడలేదండి. మొత్తము సంస్థానం మొత్తం వెతికారు, కానీ ఆయన ఎక్కడా కనపడలేదు. పువ్వులమ్మిన చోట కట్టెలు అమ్మలేము అన్నట్టుగా ఆ జమీందారు గారు వీ సంస్థానం విడిచి వెళ్ళిపోయారనేసి సేవకులకు అర్థమైందండి. వాళ్ళు కూడా కొద్దిసేపు విడిచి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారండి. కట్టుబట్టలతో బయలుదేరిన జమీందారు గారు గుళ్ళల్లో తింటూ మఠాలల్లో పండుకుంటూ అలా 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 వెళ్ళిపోతున్నారండి. కొన్ని రోజులు అలా గడిచిపోయాయి. ఒక ఊరి నుండి ఇంకొక ఊరు, ఇంకో ఊరు నుండి ఇంకో ఊరు ఆయనకి తెలియకుండానే వెళ్ళిపోతూ ఉన్నాడు. అంతే, ఆ గుళ్ళో పెట్టిన ప్రసాదమే తినడం, ఆ మఠాలలో పండుకోవడం, అది మాత్రమే తెలుసు ఆయనకి. ఎవరిని ఏమి అడిగేవాడు కాదు.
అలా ఒకరోజు ఒక ఊరికి వెళ్ళాడండి. ఆ ఊర్లో ఎంతసేపు నడిచినా ఒక మఠం కానీ గుడి కానీ కనిపించట్లేదండి. మధ్యాహ్నం అవుతుంది, ఎండ బాగా ఉంది, ఆకలి అవుతుంది. ఆయనకేం చేయాలో తోచట్లేదు. ఎవరిని అడగడానికి లేదు. ఆయనకి పెట్టిన చేయి కదండి, ఎవరిని అడగడు. అతనికి అసలు అడగడం రాదండి. ఈలోపు ఒక అబ్బాయి ఎదురైతే, బాబు ఇక్కడ మఠం ఎక్కడుంది అని అడిగాడు. ఇక్కడ మఠం లేదండి, మా ఊర్లో మఠం లేదు అన్నాడు. గుడి ఎక్కడుంది అంటే ఊరు చివరుందండి, కానీ ఇప్పుడు ఉండదు, సాయంత్రం తెరుస్తారు అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఆయనకి బాగా నీరసం వచ్చేసింది, ఆకలి అవుతుంది, ఏం చేయాలో తోచలేదు. అలాగే కొంచెం ముందుకి నాలుగు అడుగులు వేసేసరికి సందు చివర ఒక పందిరి కనపడిందండి, పెండ్లి పందిరి. అది కొంచెము ఊరట కలిగింది. అక్కడ పెండ్లి భోజనం తినొచ్చనేసి గబగబా అక్కడికి వెళ్ళాడండి. తీరా అక్కడికి వెళ్ళి చూసేసరికి ఏముంది, అక్కడ పెండ్లి లేదండి. సాయంత్రం రాత్రి జరిగిందో ఏమో, అన్ని పెండ్లి వస్తువులన్నీ సర్దేస్తున్నారు, సామాన్లన్నీ సర్దేస్తున్నారు. వాళ్ళు తప్ప అక్కడెవరూ లేరు. ఉన్న చుట్టాలు లోపల ఉన్నారో ఏమో, ఇంకా ఎవరు కనపడటం లేదు. ఆయనకి ఒక్కసారిగా అలాగే నిలబడిపోయాడండి. ఇంతలో అందులో ఉన్న పనిచేసే వాళ్ళలో ఒక అతను, అమ్మా నేను వెంకన్నని, నేను నా పని అయిపోయింది, నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి అన్నాడు. అనంగానే లోపల నుండి మాటలు వినపడ్డాయండి. అమ్మాయి వెంకన్న వెళ్ళిపోతాడంట, అతనికి పిండి వంటలు పెట్టి పంపించేయి అని చెప్పేసి వినపడ్డాయండి. ఆ అమ్మాయి ఇంకొక మాటలు, సరే అత్తయ్య అలాగే అనే మాటలు వినపడ్డాయి. అప్పుడు అక్కడ వెంకన్న కూర్చొని ఉన్నాడు. లో ఇంతలో ఆ ఒక అమ్మాయి పెద్ద గిన్నె నిండా అన్నము, కూరలు, పిండి వంటలు తీసుకొని వచ్చి ఆ వెంకన్న పరుచుకున్న త కండువాలో పెట్టడం మొదలుపెట్టిందండి. అన్నీ పెట్టేసింది. ఆ కండవ కట్టేసుకొని ఆ మూట కట్టుకొని నేను వెళ్ళొస్తానమ్మా అని వెంకన్న వెళ్ళిపోతున్నాడు. ఆ అమ్మాయి కూడా లోపలికి వెళ్ళబోతూ ఈ పక్కన నిలబడ్డ ఇతన్ని చూసింది. చూసి ఆగిపోయింది. ఆ అమ్మాయి ఎలా ఎవరన్నట్టుగా ఒక్కసారిగా చూసింది. వెంటనే జమీందారు గారు వెంకన్న పక్కన నిల్చొని, మేము కూడా వెంకన్నలాగే అభ్యర్థిస్తున్నాము అన్నాడు. అనంగానే ఆ అమ్మాయికి ఒక క్షణం ఏమీ అర్థం కాలేదు. అతన్ని కింది నుండి పైదాకా చూసింది. చాలా ఖరీదైన బట్టలు, కానీ మాసిపోయి చినిగిపోయి ఉన్నాయి. ఆజానుబాహు గంభీరంగా ఉన్నాడు. ఆమెకి ఆ అమ్మాయికి ఏమనిపించిందో ఏమో తెలియదు కానండి, గబగబా లోపలికి వెళ్ళి చెంబుతో నీళ్లు తెచ్చిచ్చిందండి, కాళ్ళు కడుక్కోమన్నట్టుగా. అతను కాళ్ళు చేతులు మొహం కడుక్కున్నాడు. వెంటనే పెరట్లో నుండి వంటగదిలోకి తీసుకెళ్ళిందండి అతన్ని.
చక్కగా పీట వేసి కూర్చోబెట్టిందండి. అరిటాకు వేసి చక్కగా అన్ని పిండి వంటలతోటి భోజనం పెట్టడం మొదలుపెట్టిందండి. అన్ని పంచభక్ష పరమాన్నాలతోటి భోజనం మొత్తం వడ్డించిందండి. వడ్డించి నిలబడిందండి. అతను ఆకలి మీద ఉన్నాడేమో గబా గబా తింటున్నాడు. అతను రెండోసారి ఏ కూర అయితే తింటున్నాడో దాన్ని చూసి మళ్ళీ అదే కూర వడ్డించడం మొదలుపెట్టిందండి అమ్మాయి. అలా అతను కడుపు నిండా తిన్నాడు. తిన్న తర్వాత చేయి కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చింది. తర్వాత మంచినీళ్ళు ఇచ్చిందండి అమ్మాయి. జమీందారు గారు చేయి కడుక్కొని మంచినీళ్ళు తాగి నిలబడ్డారండి. ఆ అమ్మాయి కూడా ఎదురుగా నవ్వుతూ నిలబడింది. అతనికి జమీందారు గారికి చాలా సంతోషం వేసింది, ఆనందం వేసింది. ఆ ఆనందం వేసినప్పుడు ఇదివరకు జమీందారు గారు ఏం చేసేవాళ్ళు అలాగే ఆయనే చే మెడలో తడుముకున్నాడండి. ఏదో గొలుసు దొరి దొరి ఇద్దామన్నట్టుగా లేవు. తర్వాత చేతులు వేళ్ళు చేతి వేళ్ళు తడుముకున్నాడు. ఉంగరాలు అవి ఏమీ లేవు. వెంటనే ఆయన ఒక్కసారిగా ముఖం చిన్నబోయి అలా నిలబడిపోయాడండి. నిలబడంగానే మరి ఆ అమ్మాయికి ఏమర్థమైందో తెలియదు కానీ వెంటనే వంగి అతనికి రెండు కాళ్ళకి నమస్కారం దండం పెట్టిందండి. ఆ ఒక్కసారిగా జమీందారు గారు చలించిపోయారు. ఆ అమ్మాయి మంచితనానికి ఒకేసారి రెండు చేతులు ఆ అమ్మాయి తలపై పెట్టి, తల్లి అన్నపూర్ణ సుఖీభవ, దీర్ఘ సుమంగళీ భవ అన్నారు. ఆ అమ్మాయి ఎందుకో కానీ ఆ దీవెన వినంగానే ఎంతో ఆనందం. ఆ అమ్మాయి కూడా లేచి నిలబడేసరికి కళ్ళల్లో నీళ్ళు వచ్చాయండి. ఆ కళ్ళతో నీ కళ్ళలో నీళ్లతోటి నవ్వుతూ నిలబడిందండి. అది చూడంగానే జమీందారు గారికి కూడా ఒక్కసారిగా కళ్ళకు నీళ్ళు వచ్చాయి. కానీ అవి కనపడకుండా వెంటనే వెనక్కి తిరిగి ఆయన అక్కడి నుండి చకచకా వెళ్ళిపోయాడండి. చూసారా, ఇద్దరు మంచి మనుషుల మధ్య, సంస్కారవంతమైన మనుషుల మధ్య ఘట్టమండి. మాటలు లేవు, ఏమీ లేవు. ఎంత ఆర్ద్రత, ఎంత మంచితనము నిజంగానండి. అందుకే యాచి యాచించే వాళ్ళందరూ కూడా యాచకులు కారండి. వాళ్ళు ఏదో అత్యవసరానికి మన దగ్గర చేయి చాపొచ్చు. కానీ అంత మాత్రాన వాళ్ళు యాచకులని వాళ్ళని కించపరచడం కానీ హేళన చేయడం కానీ చెయ్యొద్దండి. మన చేతనైన సహాయం చేయాలి, ఆసరాగా ఉండాలి, వాళ్ళకి ధైర్యం చెప్పాలండి. అది సంస్కారం అంటే. sanskaranni minchina sampada ఏముందండి? దానికంటే గొప్పది అందరికీ కూడా మనలో ఉండాలి ఈ సంస్కారం అనేది. అంతేకాని సంపదలదేముందండి, వస్తుంటాయి పోతుంటాయి. దీన్ని మాత్రం ఎవ్వరూ కూడా దోచుకోలేరు కదండి. అందుకే దానం చేసే వాళ్ళందరూ దేవుళ్ళే, కానీ యాచించే వాళ్ళందరూ మాత్రం యాచకులు కారండి. మనం కూడా మనకు తోచిన సహాయం చేద్దాము, వాళ్ళకి చేయూతనిద్దాము. మీకు ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు.